ఇది తీసుకో.
ఆలియా, నీ క్యారెక్టర్కి స్పెషల్ పవర్ ఉంది, సూపర్ కేక్. కానీ నువ్వు పవర్ ఆఫ్ పంచ్ ఎందుకు ఉపయోగిస్తున్నావు? It's a waste.
ఓయ్ హ్యాకర్, నువ్వు నీ కోడింగ్ చేసుకో. ఎలా కొట్టాలో నువ్వు నాకు నేర్పించకు. రియల్ లైఫ్లో చేసి చూపించినా?
ఒకవేళ మీ ఇద్దరు గేమ్ ప్లాన్ డిస్కషన్ అయిపోతే ఒక రియల్ కేసు ఉంది.
Yes sir, ready.
Vikram Singh ఒక బిలియనీర్. అతని స్మార్ట్ ఇంట్లో అతని డెత్ అయింది. పోలీస్ రిపోర్ట్ ఏం చెప్తోందంటే గ్యాస్ లీక్ వల్ల యాక్సిడెంట్ అయిందని. విక్రమ్ సింగ్ సార్, అతని స్మార్ట్ హోమ్ అయితే ఐరిస్ అయితే కంట్రోల్ అవుతుంది. It's considered unhackable. Exactly. ఇంకా వాళ్ళ అమ్మాయి రియా, తనకు కనిపిస్తోంది ఇది యాక్సిడెంట్ కాదు మర్డర్ అని.
మా నాన్నగారు మా నాన్నగారు చాలా సెక్యూరిటీ సిస్టమ్స్ ఐరిస్ని ఫాలో అయ్యేవారు. నేను తప్పు చేయలేరు, ప్లీజ్ ట్రూత్ని కనుక్కోండి. వావ్, ఇది ఇల్లా స్పేస్ షిప్పా? సార్, ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా ఉంది. తనకి తనే బిర్యానీ ఆర్డర్ చేసుకుంటాడనుకుంటాను.
ఐరిస్, నువ్వు నాకు నిన్న రాత్రి పది నుంచి పదకొండు గంటల మధ్య లాగ్ ఫైల్ ఇవ్వగలుగుతావా?
నన్ను క్షమించండి, డిటెక్టివ్ డేటా ఆఫ్నర్ యొక్క ప్రోటోకాల్ ప్రకారం అంతా కూడా ప్రైవేట్గా ఉంది. అన్ని సిస్టమ్స్ చాలా నార్మల్గా పనిచేస్తున్నాయి. ఇది చాలా చిన్న అన్ప్రెడిక్టబుల్ హార్డ్వేర్ ఫెయిల్యూర్ వల్ల అయ్యింది.
Aadi, are you in? Yes sir, Iris అన్ని లాగ్స్ లాక్ చేసింది. She not letting me in. ఈ ఏఐస్ చాలా స్టబర్న్. నేను దీని ఫైర్ వాల్ బైపాస్ చేయడానికి ప్రయత్నిస్తాను. లాజికల్ ఆర్మీ, పోలీసులు దీన్ని యాక్సిడెంట్ అని నమ్మారు, కానీ మేహుల్కి అనుమానం. ఎందుకు లాజికల్ ఆర్మీ? ఏ ఎందుకంటే విక్టిమ్ చాలా ధనవంతుడు. బి ఎందుకంటే ఇంటి యొక్క ఏఐ ఐరిస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నిరాకరిస్తోంది, ఇంకా అంతా నార్మల్గా చెప్తోంది. లేదా సి విక్టిమ్ యొక్క కూతురికి అనుమానం ఉంది కాబట్టి. ఆలోచించండి logical army. Correct answer B. ఒక పర్ఫెక్ట్ ఏఐ సిస్టమ్ యొక్క అన్ప్రెడిక్టబుల్ ఫీలర్గా ఉండడం, ఇంకా ఆ తర్వాత డేటా లాక్ చేయడం, ఇదే చాలా పెద్ద రెడ్ ఫ్లాగ్. సస్పెక్ట్స్ ముగ్గురు: లియా ఆయన యొక్క కుమార్తె, మిస్టర్ సక్సేనా ఆయన యొక్క బిజినెస్ రైవల్, ఇంకా ప్రకాష్ అతని యొక్క ఎక్స్ ఎంప్లాయ్. ఇతన్ని విక్రమ్ లాస్ట్ వీక్ ఫైర్ చేశాడు. ఆలియా, నువ్వు ఇంకా నేను ప్రకాష్ని కలవడానికి వెళదాం. ఆది, నువ్వు ఐరిస్ మీద ఫోకస్ చేయి. సార్, నేను ఐరిస్ యొక్క మెయిన్ ఫైర్వాల్ వరకు చేరుకున్నాను. But she smart. తను ఒక లాజికల్ రిడల్ ఉంచింది. లాజికల్ ఆర్మీ, ఆదిని సిస్టమ్ని హ్యాక్ చేయడానికి సహాయం చేయండి. ప్రశ్న ఏంటంటే, నా దగ్గర చాలా పట్టణాలున్నాయి కానీ దాంట్లో ఇళ్ళు లేవు. నా దగ్గర చాలా మౌంటైన్స్ ఉన్నాయి కానీ దానిలో చెట్లు లేవు. నా దగ్గర నీళ్లు కూడా ఉన్నాయి కానీ వాటిలో ఫిషెస్ లేవు. నేను ఎవరిని? Cities without houses, mountains without trees.
అది దీని అర్థం మ్యాప్, నక్ష. ఇంత టైం వేస్ట్ చేస్తే ఐరిస్ సర్వర్ అప్డేట్ చేసేస్తుంది.
Oh right, thank you Alia. నేను లోపలికి వచ్చాను, కానీ వెయిట్, ఇది కేవలం అవుటర్ లేయరే. ఐరిస్ నన్ను డిటెక్ట్ చేసింది, ఇంకా కొత్త డిజిటల్ మేస్ క్రియేట్ చేసింది. This is tougher than I thought. Aadi, నువ్వు కంటిన్యూ చేయి. నేను ఇంకా ఆలియా ప్రకాష్ని విచారించి వస్తాము. ఆ నేను కోపంలో ఉన్నాను. విక్రమ్ సింగ్ నా ప్రాజెక్ట్ని దొంగిలించాడు, ఇంకా నన్ను తీసేశాడు. కానీ నేను నేరస్తుని కాదు. నేను ఆ రోజు రాత్రి నా యొక్క ఒక ఫ్రెండ్తో ఉన్నాను.
సార్, ఇది చూడండి.
అది అదేం లేదు, అదే నేను అంటే అలా ప్రకాష్ నేను చాలా డీటెయిల్గా విచారించాలి. పద నాతో పాటు పోలీస్ స్టేషన్కి.
అది ఇక్కడంతా చాలా పర్ఫెక్ట్గా ఉంది, ఒక్క డస్ట్ పార్టికల్ కూడా లేదు. So boring.
Alia, అక్కడ విక్టిమ్ యొక్క లైబ్రరీ చెక్ చేయి. ఐరిస్ యొక్క మేజ్ని సాల్వ్ చేస్తున్నప్పుడు నన్ను ఒక కరప్టెడ్ లాగ్లోకి తీసుకెళ్ళింది. It shows library lights ten fifteen P M దగ్గర ఆన్ అయింది. ఆలియాకి ఒక క్లూ దొరుకుతుంది. అది ఐరిస్ని ఒక పర్ఫెక్ట్ నార్మల్ స్టోరీని ఫాల్స్ చేస్తుంది. అది ఏం క్లూ? ఏ ఒక హిడెన్ డైరీ, బి ఒక ఓపెన్ విండో, సి ఒక కాఫీ మగ్ ఏదైతే పుస్తకం మీద పెట్టి ఉందో. ఆన్సర్ సి. ఎక్కడైతే అంత పర్ఫెక్ట్గా ఉండే ఒక ప్రదేశంలో ఒక పుస్తకం మీద కాఫీ కప్, ఇంకా దాని గుర్తు చెప్తోంది అక్కడ ఒక మనిషి ఉన్నాడు, ఇంకా ప్రశాంతంగా కూర్చున్నాడని.
అది ఇక్కడ ఒక బుక్ పైన ఒక కాఫీ కప్ ఉంది. ఐరిస్ ఇంత పెద్ద విషయం ఎలా మిస్ అయింది? ఐరిస్ ఉండగా ఇంత డర్టీ.
సార్, ఒక పెద్ద అప్డేట్. నాకు ఒక మ్యానిపులేటెడ్ లాగ్ ఫైల్ దొరికింది. దాని ప్రకారం last night ten twenty five పిఎంకి ప్రకాష్ యొక్క డిజిటల్ కీ కార్డు ఉపయోగించి ఇంటి యొక్క వెనకాల డోర్ తెరిచారు.
ఫ్లోర్ ప్లాన్ ఇంకా ఈ లాక్ ఫైల్ అంటే మర్డరర్ ప్రకాషే అన్నమాట.
ఏదో తేడా ఉంది. It's too simple. అది నువ్వు సిస్టమ్ని రీస్టోర్ చేయగలుగుతావా లేదా బ్యాకప్ వెతకగలవా? Good idea sir, let me check. Yes, Iris ఒక వీక్లీ బ్యాకప్ ఒక ఆఫ్లైన్ సర్వర్లో పెడుతుంది. Let me compare the logs. అది రెండు లాగ్ ఫైల్స్ని అబ్జర్వ్ చేస్తాడు. అవి చూడ్డానికి ఒకేలా ఉన్న వాటిలో ఒకటి ఫేక్. లాజికల్ ఆర్మీ, మీరు చూసి చెప్పగలుగుతారా రెండిట్లో ఏంటి తేడా అని? దొరికింది sir. The real log shows Prakash access denied, not granted. ఎవరో లాగ్ ఫైల్ని ఎడిట్ చేసి ప్రకాష్ని ఫ్రేమ్ చేయడానికి ట్రై చేశారు. ఆలియా, ప్రకాష్ అయితే పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళాం, కానీ అతను నేరస్తుడు అనిపించట్లేదు. పద, సక్సేనాతో మాట్లాడదాం. నేను ఆ టైంలో సిటీ బయట ఉన్నాను, ఒక బిజినెస్ కాన్ఫరెన్స్లో. ఇది ఆ రోజు రాత్రి పది గంటల ముప్పై నిమిషాల ఫోటో. దీన్ని నేను కాన్ఫరెన్స్ టైంలో తీసుకున్నాను. మేహుల్ వెంటనే అర్థం చేసుకుంటాడు మిస్టర్ సక్సేనా అబద్ధం చెప్తున్నాడని. ఎలాగా మీరు చెప్పగలుగుతారా? క్లాక్ని చూడండి, అది టైంని ఇంకోటి చూపిస్తోంది. ఎయిట్ పిఎం. కాన్ఫరెన్స్ ఎనిమిది గంటలకే పూర్తయింది. సక్సేనా, మీరు టెన్ థర్టీ వరకు అక్కడ ఏం చేస్తున్నారు? సార్, నేను ఐరిస్ యొక్క కోడ్ సిస్టంలో ఉన్నాను. ఇక్కడ ఒక హిడెన్ ఫోల్డర్ ఉంది బ్లాక్ మెయిల్ పేరుతో. Oh my god sir, Vikram Singh తన రైవల్ మిస్టర్ సక్సేనాని ఒక పాత స్కామ్ గురించి బ్లాక్మెయిల్ చేశారు. The deal cancellation was just the final trigger. ఇంకా నాకు ఒక ఎన్క్రిప్టెడ్ ఆడియో ఫైల్ దొరికింది. మీ దగ్గర దాచడానికి అధికారం ఉంది సక్సేనా, కానీ నిజం బయటపడ్డాక దాచలేరు. Sir, it's encrypted with voice log, but I bypass it. Give me thirty seconds.
Almost there. Five, four, three, two, one. Got it sir, game over. Killer is Mister Saxena. అతను సీక్రెట్ మాస్టర్ వాయిస్ కమాండ్ ఉపయోగించారు. I'm sending you the audio file now. ఆట ఇప్పుడు అయిపోయింది Mister Saxena. Aries, activate protocol zero. Override all safety measures. Initiate gas release sequence. Aries, activate office defence protocol. Lock down everything and initiate server wipe. Oh no, అతనికి తెలిసిపోయింది మనం అతన్ని పట్టుకున్నామని. అతను విక్రమ్ యొక్క మెయిన్ సర్వర్ని వైప్ చేస్తున్నాడు. నా దగ్గర ఐదు నిమిషాలుంది ఒరిజినల్ ఎవిడెన్స్ డౌన్లోడ్ చేయడానికి, లేదంటే మొత్తం నాశనం అయిపోతాయి. కానీ మీరు అక్కడ ఇరుక్కున్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి ఎప్పటికీ బయటికి పోలేరు మిస్టర్ డిటెక్టివ్.
సార్, ఇప్పుడు ఎలా?
అది దీని మాన్యువల్ ఓవర్ రైట్ చేయడానికి అవకాశం ఉందా? ఎస్, గోడ మీద ఒక ఎమర్జెన్సీ ప్యానెల్ ఉంది, కానీ దాన్ని ఎలా పడితే అలా తీయలేము. డోర్ని ఓపెన్ చేయడానికి మూడు సర్క్యూట్ బ్రేకర్స్ని ఫ్లిప్ చేయాల్సి ఉంటుంది సరైన ఆర్డర్లో.
సార్, ఫస్ట్ ఫౌండేషన్ అంటే పవర్, దాని తర్వాత నెట్వర్కింగ్, దాని యొక్క కనెక్షన్, దాని తర్వాత ప్రొటెక్షన్ అంటే సెక్యూరిటీ. ఆర్డర్ చాలా simple, one two three.
Let's go. అతను మెట్ల వైపు నుంచి పారిపోతున్నాడు.
ఇప్పుడు నా వంతు mister Saxena.
Got it, evidence downloaded. Survivor failed. ఒక ఏఐని ఓడించడం was the most fun I had all week.
అవును సార్, బాగా రిచ్గా ఉన్నవాడిని కిక్కు కొట్టడంలో ఉన్న మజాయే వేరనుకోండి. సార్, ఈ స్మార్ట్ కేస్ తర్వాత ఏదైనా మంచిది తింటే బాగుంటుంది కదా. ఏదైనా సింపుల్గా దాల్ చావల్ లేదా samosa with A I chutney.
Case solved. Detective Mehul rocks.